ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జై శ్రీరామ్. పోతన మహాత్ముడు, పోతనామాత్యుల వారు మన తెలుగువారు చేసుకున్నటువంటి పుణ్యఫల విశేషం. ఆయన ఒక కవితా కల్పవృక్షం, సహజంగానే ఏర్పడినటువంటి ఒక అద్భుతమైనటువంటి ప్రతిభ వారిది. మహనీయుడు ఆయన. అలాంటి మహానుభావుడు చెప్తున్నాడు. ఇంతకుముందు అనుకున్నట్టు భూషణములు వానికి అఘశోషణములు, మృత్యుచిత్త భీషణములు, హృత్తోషణములు, కళ్యాణ విశేషణములు, హరిగుణోపచిత భాషణముల్ అని మనకు సెలవిచ్చాడు. శ్రీహరి యొక్క గుణ సంకీర్తనంతో నడినటువంటి సంభాషణలు, మచ్చిత్త మద్గత ప్రాణ బోధయంత పరస్పరం తుష్యంతి చ రమంతి చ అని భగవద్గీత చెప్తూ ఉన్నది. నాయందే మనసు పెట్టి నా గురించి మాట్లాడుతూ నా గుణవైభవాన్ని ప్రశంసించుకుంటూ పరస్పరం బోధించుకుంటూ ఉంటే తుష్యంతి చ రమంతి చ ఎంతగానో సంతోషిస్తాను అన్నాడు కృష్ణ పరమాత్మ. అట్లా శ్రీహరి యొక్క గుణ సంకీర్తనంతో ఉండేటటువంటి మాటలు, ఆ సంభాషణలు వాగ్దేవికి ఒక భూషణాలు, ఒక అలంకారాలు, సకల పాపాలని కూడా పోగొట్టేటటువంటివి, మృత్యుదేవతకి భయం పుట్టించేటటువంటివి, భక్తుల హృదయాలను సంతోషింపజేసేటటువంటివి. అంతేకాదట నిత్య కళ్యాణ వరాలు అన్నాడు. అలాంటి మహానుభావుడైనటువంటి పోతనామాత్యుల వారు చెప్పినటువంటి విషయాన్ని ఇప్పుడు మనం భాగవతంలో ప్రవేశిస్తూ ఉన్నాం. ఇప్పుడు నైమిషారణ్యంలో దీర్ఘసత్రయాగాలు చేసుకుంటూ ఉంటారు మహర్షులు. వాళ్ళు సద్గుణ సాంద్రులైనటువంటి శౌనకుడికి మొదలైన మునీంద్రులంతా కూడా అక్కడ సమావేశమై ఉన్నప్పుడు రోమహర్షుని కుమారుడు సమస్త పురాణాలను చక్కగా వివరించి చెప్పేటటువంటి ప్రతిభ గలవాడైనటువంటి ఉగ్రశ్రవసుడు అనేటటువంటి సూతుడు చెప్తున్నాడు. వాళ్ళంతా అడిగారు కదా, మాకు ఏదైనా విషయం చెప్పవలసింది హరికథ హరినామ వైభవాన్ని గురించి ప్రార్థన చేస్తే దానికి ఆయన చెప్తున్నాడు అద్భుతమైన పద్యం ఇది. సముడయ్యవ్వడు సముడయ్యవ్వడు ముక్త కర్మచయుడై సన్యాసి అయ్యుంటివోవ మహాప్రీతి ఓహో కుమార అనుచున్ వ్యాసుండు చీరంగ వృక్షములన్ తన్మయతన్ ప్రతిధ్వనులు సక్కంజేశమున్నట్టి భూతమయున్ మ్రొక్కెద పాదరాయణి తపో ధన్యాగ్రణిన్ ధీమణిన్.
భాగవతం మొదలు పెట్టబోయే ముందు నరుడికి నారాయణుడికి నమస్కారం చేసే సందర్భంగా శుకమహర్షి కదా దీని లోకానికి ప్రస్తావితం చేసినటువంటిది. అలాంటి శుకమహర్షిని మనం ధ్యానం చేసుకోవాలి అంటారు. ఏ మహాత్ముడు సర్వభూతాల యందు కూడా సర్వప్రాణుల యందు కూడా సమాన భావంతో ప్రవర్తిస్తూ ఉంటాడో, ఏ మహాత్ముడు సర్వాన్ని కూడా పరిత్యాగం చేసి విరాగి అయిపోయి మహాయోగి అయిపోయి ఒంటరిగా అరణ్యంలో వెళుతుంటే ఆ సమయంలో వాళ్ళ తండ్రి అంటే వ్యాసుల వారి కుమారుడేగా శుకుడు, వారి తండ్రి అయినటువంటి వ్యాస భగవానుడు ఎంతో వాత్సల్యంతో నాయనా ఆగరా అని పిలుస్తున్నట్లుగా ఓ కుమారా అని పెద్దగా గొంతెత్తి పిలిచినప్పుడు అడవిలో ఉండేటటువంటి చెట్లన్నీ కూడా తన్మయత్వం చెందేట మమ్మల్ని పిలిచారని చెప్పి అప్పుడు అన్నాడు. ఓయి ఓయి ఓహో ఓ ఓ ఓ అంటూ అంటే వ్యాసుండు చీరంగ వృక్షములం తన్మయతన్ ప్రతిధ్వనులు సక్కంచేసి ఓ కుమారా ఓ కుమారా అంటుంటే ఈ వృక్షాలు కూడా ఆ ముందుగా వెళుతున్నటువంటి శుకమహర్షిని ఓ ఓయి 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 అంటూ ప్రత్యుత్తర రూపంగా ప్రతిధ్వనులు చేశాయట. అలాంటి అంటే ఏంటి, వ్యాస భగవానుడికి చరచరా జగత్తులో అంతా కూడా నారాయణుడే కనిపించాడు. సర్వభూతముని యందు కూడా సమానమైన భావం గలవాడు. కొడుకా కొడుకా కుమారుడా పుత్రుడా అని పిలుస్తూ ఉంటే సమస్తం కూడా ప్రతిస్పందించాయట. ఏమని? ఓ ఈ నాయన కుమారా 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 అని. ఎవరైతే అలాంటి గౌరవాన్ని పొందాడో, అలాంటి ప్రత్యుత్తర రూపంగా ప్రతిధ్వనులు చేశాయో, అలాంటి సర్వభూతమయుడు, తపోధనులలో అగ్రేసరుడైనటువంటి వాడు, మహామనిషి మూర్ధజుడైనటువంటి ఆ మహానుభావుడైనటువంటి శుకమహర్షికి నేను నమస్కారం చేస్తున్నాను అని నారాయణునకు నరునకు భారతకిని మృక్కి వ్యాసు పదములకు నమస్కారము చేసి వచింతును ఉదార గ్రంథంబు దళిత తము బంధంబున్. నరుడికి నారాయణుడికి నమస్కారం చేసి మాటల తల్లి, పలుకుల తల్లి, బంగారు తల్లి భారతీదేవికి మృక్కి వ్యాసుల వారి పాదపద్మాలకు ప్రణామం చేసి జనన మరణ బంధాలను పటాపంచలు చేసేటటువంటి పవిత్రమైనటువంటి మహాగ్రంథం, మహాశ్రీకోశమైనటువంటి భాగవతాన్ని నేను మొదలు పెడుతున్నాను అన్నాడు పోతన గారు. ఆ రకంగా అన్ని దేవతలకు గురువులకు ప్రణామాలు చేసి సూతుడు ఆ శౌనకాది మహర్షులతో చెప్తూ ఉన్నాడు. మహర్షులారా, సమస్తమైన విశ్వానికి శ్రేయోదాయకమైనటువంటి పరమార్థాన్ని చెప్పు అని మీరు నన్ను అడిగారు.
దేనివల్ల కృష్ణుని విష్ణుని కృష్ణ భగవానుడి విషయమైనటువంటి అంటే కృష్ణుడి విషయాలు అడుగుతూ ఉంటారో, దేనివల్ల అంతరాత్మకు ఆనందం చేకూరుతుందో, దేనివల్ల నిర్విరామంగా నిర్వ్యాజమైనటువంటి హరిభక్తి ప్రాప్తిస్తుందో అదే మానవులకు పరమధర్మమవుతుంది. గోవిందుడి యందు సమర్పితమైనటువంటి భక్తి యోగం వల్ల వైరాగ్యము, ఆత్మజ్ఞానము లభిస్తాయి నాయన. ముకుందుని కథాసుధలకు దూరమైన ధర్మాలు అంటే కృష్ణ సంబంధము లేనటువంటి విషయాలు, భగవత్ సంబంధము లేనటువంటి విషయాలు, గోవిందుడి యొక్క సంబంధం లేనటువంటి విషయాలు, ఇవన్నీ కూడా సారహీనాలు, వ్యర్థాలు. కైవల్యమే గమ్యస్థానమైనటువంటి పరమధర్మానికి ఫలం కనబడుతూ వినబడుతూ ఉండేటటువంటి ఈ ప్రాపంచికమైనటువంటి భోగం కాదు, ఈ ప్రాపంచికమైనటువంటి సుఖం కూడా కాదు. ధర్మాన్ని అతిక్రమించినటువంటి అర్థానికి ఫలం ఏమిటి అంటే కామం కాదు. విషయ రూపంలో, శబ్దాదుల రూపంలో కామానికి ఫలం ఇంద్రియ సంతుష్టి కాదు. జీవించి ఉన్నంతవరకే ఈ కామానికి ప్రయోజనం. జీవితం చాలించిన తర్వాత దాని సంబంధమే లేదు. తత్వ విచారం ఉన్నటువంటి వాడికి నిత్య నైమిత్తికమైన కర్మల వల్ల లభించేటటువంటి స్వర్గాది సుఖం నిరర్థకం. కావలసింది ఏమిటి అంటే భక్తి వల్ల రజస్తమో గుణాలతో చెలరేగినటువంటి కామలోభాదులకు మనిషి వంగకుండా సత్వగుణంగా వాడు ఉండాలి. అందువలన చిత్తం గనక, మనస్సు కనుక ప్రసన్నమైతే బంధాలు శమిస్తాయి, విడిపోతాయి. బంధరహితుడైనటువంటి వాడికి తత్వజ్ఞానం సిద్ధించి భగవద్ దర్శనం లభిస్తుంది. అందువల్ల భగవద్ దర్శనం వల్ల అజ్ఞాన రూపమైనటువంటి అహంకారం దూరమవుతుంది. అహంకారం తొలగిపోయిన తర్వాత సమస్తమైన అనుమానాలు కూడా, సంశయాలు కూడా పటాపంచలైపోతాయి. సంశయాలు పోయిన తర్వాత సంశయాత్మ వినశ్యతి అన్నాం కదా భగవద్గీతలో. ఆ తొలగిపోయిన తర్వాత అప్పుడేమవుతుంది? సుఖప్రాప్తి కలుగుతుంది, శాంతి లభిస్తుంది అని చెప్పాడు. అని చెప్పి మీరందరూ కూడా శ్రద్ధగా వినండి అని ఇంకో విశేషం కూడా చెప్పాడు ఆయన. ఏమి చెప్పాడు అంటే, కొంతమంది సంసార సుఖాలను వాంఛించి ఇతర దేవతలను ఆరాధిస్తారు. మోక్షాన్ని కోరే వాళ్ళు మాత్రం వికృతాకారులైనటువంటి భూతపతులను వదిలి శాంత భావులై ఇతర దేవతలను నిందించకుండా, ముఖ్యం, నీకు నచ్చకపోతే వేరే విషయం, కానీ నీ ధర్మాన్ని నీ దైవాన్ని నువ్వు ఆరాధిస్తూనే ఉండు, విశేష అంకితభావంతోనే ఉండు. కానీ మరొక సంప్రదాయాన్నో మరొక దేవతనో మరొక వాడినో దూషించడం కానీ విమర్శించడం కానీ బుద్ధిమంతుల లక్షణం కాదు. కాబట్టి నీ గురించి ఏదైనా చేయవచ్చు అని చెబుతూ శాంతభావులైనటువంటి ఇతర దేవతలను నిందించకుండా శ్రీహరిని మోక్షకాములు అంటే ముముక్షువులు అంటామండి. ముముక్షువులు అంటే మోక్షం ఎందు ప్రీతి ఉన్నటువంటి వాళ్ళు, మోక్షం ఎందు లక్ష్యం ఉన్నటువంటి వాళ్ళు ముముక్షువులు. భుక్తి భోజనం ఎందు ఆసక్తి ఉన్నటువంటి వాళ్ళు బుభుక్షువులు. కాబట్టి ముముక్షులు అనేటువంటి వాళ్ళు ఏం చేస్తారు అంటే మోక్షప్రదాత అయినటువంటి కేవలం వాసుదేవుడే ఆశ్రయిస్తారు. వాసుదేవ వాసుదేవ అని పెదముత్తిలో శ్రీకృష్ణాశ్రమం ఒకటి ఉన్నది. ఒక మహానుభావుడు ఉండేవారు ఆయన, శ్రీ సీతారామ యతీంద్ర గురుదేవులు అని. వారి శిష్యుడు పూర్వాశ్రమంలో వారి పుత్రుడైనటువంటి శ్రీ లక్ష్మణ యతీంద్రుల వారు ఉండేవారు. వారి తర్వాత వారి కుమారుడు ఆ పీఠానికి అధిపతి అయినాడు. స్వామి శ్రీరామ ఆయన పేరు. ఆయన మంచి మహానుభావుడు. ఆయన ఆ మహానుభావుడు ఇటీవలనే వారు పరమపదించారు. ఆ తర్వాత వారి కుమారుడు మళ్ళా ఆశ్రమ స్వీకారం చేశారు. ఆశ్రమంలో నిరంతరం ఉండేటువంటి వాళ్ళు రోజు 1000 మంది భోజనాలు చేస్తారు. ఎవడు ఎప్పుడు వచ్చినప్పటికీ కూడా లేదు అనేది లేదు. నిత్యము వాసుదేవ స్మరణమే. మా గురువుగారు లక్ష్మణయతీంద్రుల వారు ఒక వాక్యం మొదలుపెట్టబోయే ముందు వాసుదేవ అంటారు, మధ్యలో వాసుదేవ అంటారు, ఆ వాక్యం ముగించిన తర్వాత వాసుదేవ అంటారు. ఒక నిమిషంలో 100 సార్లు వాసుదేవ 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 అంటారు. ఆ సంప్రదాయం అంత గొప్పది. కాబట్టి మోక్షము కోరేటటువంటి వాళ్ళు కేవలం ముముక్షు ప్రదాతైన మోక్ష ప్రదాతైనటువంటి వాసుదేవుణ్ణే సేవిస్తాడు. ఆయన ఒకడే సేవించదగినటువంటి వాడు, ముకుందుడే మోక్షం ఇచ్చేవాడు. కాబట్టి యాగాలు, యోగాలు, క్రియలు, జ్ఞానాలు, తపస్సులు, ధర్మాలు అన్నీ కూడా వాసుదేవ స్వరూపాలే అని పోతనామాత్యుల వారు తమ భాగవత కథారంభంలో శౌనకాది మహర్షులకు ప్రస్తావించారు. జై శ్రీరామ్.